హాయ్, హలో, నమస్తే. నేను మీ కళ్యాణ్. ముందుగా MahaprasthanamTV ప్రేక్షకులందరికీ sankranti శుభాకాంక్షలు. ఈ రోజు మనం పశ్చిమ గోదావరి జిల్లా bhimavaramలో ఉన్న ఆదిత్య డిగ్రీ కళాశాల వద్ద మనం ఉన్నాం. ముందుగా sankranti అంటే మనకు గుర్తొచ్చేది bhimavaram. ఎందుకంటే ఇక్కడ కోడి పందాలు నిర్వహిస్తారని చెప్పి, అదే విధంగా ఇక్కడ పెద్దల నుంచి చిన్నపిల్లల వరకు అందరూ కూడాను sankranti ఘనంగా ఏర్పాట్లతో, అదే విధంగా విలేజ్లు చూసుకుంటే మనకి పాతకాలంలో sankranti ఏ విధంగా చేస్తారో sankranti సంబరాలు ఈ రోజు కూడా అదే విధంగా నిర్వహిస్తున్నారని చెప్పి చెప్పుకొస్తున్నారు. అదే విధంగా ఇక్కడ sankranti అంటే ఏంటి, భోగి అంటే ఏంటో కూడా తెలుసుకుందాం రండి.
ముత్యాల ముగ్గులు, గొబ్బెమ్మలు, భోగి మంటలు, నోరూరించే వంటలు, ఆకాశాన్ని తాకేలా గాలిపటాలు, గంగిరెద్దుల ఆటలు, అంబరాన్నంటిన sankranti సంబరాలు. ఎక్కడ చూసినా sankranti సందడే, ఎవర్ని చూసినా పండగ స్పెషలే. భోగి, sankranti, కనుమ ఇలా అన్ని పండుగలు ఒకే చోట కనిపించాయి. నయనానందకరంగా వేడుకలు అంబరాన్నంటాయి. పశ్చిమ గోదావరి జిల్లా bhimavaram దిరుసుమర్రు ఆదిత్య డిగ్రీ కాలేజీలో నిర్వహించిన sankranti సంబరాలు కన్నుల పండుగగా జరిగాయి. పల్లెటూళ్లలో పంటలు చేతికొచ్చాక రైతులు sankranti పండుగను ఏ విధంగా జరుపుకుంటారో కళ్లకు కట్టినట్టుగా చూపించారు ఇక్కడి విద్యార్థులు.
sankranti అసలు ఎందుకు జరుపుకోవాలన్న మాటల్ని కళాశాల తెలుగు మేషారు సంపత్రావు గారు ఇక్కడ ఉన్నారు. వారి మాటల్లో తెలుసుకుందాం రండి.
నా పేరు డాక్టర్ you Sampathrao. ఈ sankranti సంబరాలు ఎందుకు చేస్తారంటే మనది వ్యవసాయం మీద ఆధారపడినటువంటి భారతదేశం కాబట్టి వ్యవసాయ పంటలన్నీ కూడా ఇళ్లకి చేరుకుని ప్రజలందరూ కూడా వారి యొక్క శ్రమనంతా మర్చిపోయి బంధువులందరూ కూడా సేకరించుకుని వారందరూ కూడా కలిసి మంచి ఆనందంగా పిండి పదార్థాలన్నీ వండుకొని బంధువులతో చక్కగా కలిసిమెలిసి ఉండి వారి యొక్క సంబరాన్ని, వారి యొక్క ఆనందాన్ని 10 మందితో పంచుకుంటారని sankranti అంటే కొత్త కాంతులతో వస్తుంది అనేటువంటి ఉద్దేశం దీని యొక్క వెనకాల ఉంది. కాబట్టి ఈ sankranti సంబరాలు ఈ యొక్క ఆదిత్య డిగ్రీ కాలేజీ దిరుసుమర్రు రోడ్డు ఉన్న బ్రాంచ్ లో చక్కగా జరిపారు. ఇటువంటి సంబరాలు ప్రతి సంవత్సరం కూడా జరుపుతా ఉన్నారు. ఇవే కాదు, క్రైస్తవులకి క్రిస్మస్, ముస్లింలకి రంజాన్ పండుగలు, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా మంచిగా చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. అందరికి కూడా sankranti శుభాకాంక్షలు.
డిగ్రీ కళాశాల అధ్యాపకులైన కుమార్ రాజు గారు మనతో ఉన్నారు. అసలు వాళ్ళ ఊర్లో ఏ విధంగా sankranti జరుపుకుంటారు వారి మాటల్లో తెలుసుకుందాం రండి.
మనం ఎక్కడ చూసుకున్నా ఒక ఊరు పేరు చెప్తే ఒక పండగ గుర్తొస్తుంది. అదే మన sankranti అని చెప్తే మనకి కోడి పందాలు అనేది bhimavaram అని ఖచ్చితంగా గుర్తుకొస్తుంది. ఎందుకంటే bhimavaramలో జరిగిన కోడి పందాలు ఏంటి, భోగి మంటలు ఏంటి, కనుమ రోజు చేసుకునే ముక్కనుమ రోజు చేసుకునే కోడిని కోసుకునే అవేంటి, ఖచ్చితంగా కూడా bhimavaramలో చాలా గ్రాండ్ గా జరుగుతాయండి.
sankranti ఎందుకు జరుపుకుంటామో అన్న మాటని లక్ష్మి గారి మాటల్లో విందాం రండి.
ముందుగా మహాప్రస్థానం ప్రేక్షకులకు ఆదిత్య డిగ్రీ కాలేజెస్ తరఫున sankranti శుభాకాంక్షలు. sankranti మన ఎంతో ప్రాముఖ్యమైన పండుగ. చిన్ననాటి నుంచి కూడా మనం sankrantiని చాలా ఉత్సాహంతో బాగా జరుపుకుంటాము. సో రంగవల్లులతో అలాగే భోగి మంటలు, పిండి వంటలతో చాలా సంతోషంగా జరుపుకుంటారు. ముఖ్యంగా ఆదిత్య డిగ్రీ కాలేజీలో sankranti సంబరాలు సెలబ్రేట్ చేయడం వల్ల విద్యార్థులకు sankranti విశిష్టత అలాగే పండుగల యొక్క ప్రాముఖ్యత గురించి క్లియర్ గా వాళ్ళు ఇక్కడ తెలుసుకుని అలాగే వాళ్ళ ఫ్యామిలీతో అలాగే ఫ్రెండ్స్ తో కలిసి సెలబ్రేట్ చేసుకోవడం అనేది జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ వాళ్ళు ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకుంటారు. బట్ వాళ్ళకి మా కాలేజ్ ద్వారా వాళ్ళ ఫ్రెండ్స్ తో సెలబ్రేట్ చేసుకునే అవకాశం అనేది కల్పిస్తున్నాము.
నిత్యం పుస్తకాలతో కుస్తీ పట్టే విద్యార్థులు సంప్రదాయ దుస్తుల్లో ఆకట్టుకున్నారు. అమ్మాయిలు లంగా ఓణీలు, చీరలతో సందడి చేస్తే అబ్బాయిలు పంచకట్టులో అద్దరకొట్టారు. ప్రిన్సిపాల్ వి కమల్ ఆధ్వర్యంలో విద్యార్థులు, అధ్యాపకులు సంప్రదాయ వేషధారణతో వేడుకల్లో పాల్గొన్నారు. కాలేజీకి పండుగ శోభను తెచ్చారు. sankranti వేడుకల్లో భాగంగా రకరకాల పోటీలు కూడా పెట్టారు. రంగవల్లుల పోటీల్లో విద్యార్థినులు పాల్గొని వారి ప్రతిభను కనబర్చారు. ఇందులో విజేతలకు బహుమతులు కూడా అందించారు.
మనతో పాటు త్రినాథ్ గారు ఉన్నారు. అసలు వాళ్ళ ఊర్లో sankranti ఏ విధంగా చేస్తారు అన్న మాటల్ని అతని మాటల్లో విందాం రండి.
MahaprasthanamTV ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మా bhimavaram లో sankranti అనేసరికి ఫస్ట్ గుర్తొచ్చేది ఏంటంటే అందరికీ తెలిసిన విషయమే, కోడి పందాలు. మీరు మార్నింగ్ లేచిన కాడి నుంచి 3 రోజులు పండగ కూడా మాకు జరిగేది ఒకటే జరుగుద్ది, కోడి పందాలు, కోడి పందాలు, కోడి పందాలు. ఎక్కడ చూసినా కూడా సేమ్ సినిమా అదే కనబడుద్ది. ఈ 3 డేస్ లో స్టేట్ బడ్జెట్ దాటేస్తుంది అనమాట bhimavaram అంటే, అంత రేంజ్ లో ఉంటాయి అనమాట. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేంజ్ లో ఉంటాయి. కోడి పందాలు అంటేనే bhimavaram, bhimavaram అంటేనే కోడి పందాలు.
sankranti అంటే ఏంటో మన తిరుమలరావు గారి మాటల్లో విందాం రండి.
నమస్కారం అండి మహాప్రస్థానం ప్రేక్షకులందరికీ. సో మిమ్మల్ని ఎంతో ఆదరిస్తున్న మీ కళ్యాణ్ గారితో మా పరిచయాల కోసం ఈరోజు మాట్లాడుతున్నాం. సో sankranti అంటే మనకు తెలిసినట్టు కోడి పందాలు, పేకాట, బాబా బొమ్మర్దులు ఇవన్నీ కాకుండా మనకి ఇంకా తెలిసినవి ఏంటంటే కుటుంబం, కుటుంబ సంబంధాలు. సో ఎక్కడెక్కడో ఎక్కడి నుంచో వచ్చి మన సంక్రాంతిని చాలా ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటారు మన తెలుగు రాష్ట్రాల్లో. సో అదే విధంగా మనకేంటంటే ప్రతి బంధువుని ఆదరించడానికి ఇదొక చాలా మంచి ఫెస్టివల్. ఈ ఫెస్టివల్లో మనం డబ్బుతో కాదు బంధాలతో మాత్రమే కొనుక్కోవాలి. బంధాలను చాలా ఆప్యాయత అనురాగాలు కొనుక్కుంటే ఈ పండుగను చేసుకుంటాం. మన తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతికి ఉన్న ఆప్యాయత అనురాగాలు ఇంకా వేరే పండుగకి ఉన్నా దాన్ని రీప్లేస్ చేయడానికి ఈ పండుగ ఏ పండుగ లేదు. సో అలాంటి పండుగని మనం ఇంకా చాలా చాలా ఘనంగా చేసుకుంటాం. ప్రతి పండుగలో మనకి బావగారు వచ్చినా బామ్మర్దులు వచ్చినా ఇంకా బాగా ఆదరించడానికి ఇలాంటి పండుగలు జరుగుతూ ఉంటాయి. సో పండుగ ఏంటంటే చాలా కనువిందుగా జరిగే పండుగ కాబట్టి 3 రోజులు ముచ్చటైన పండుగ కాబట్టి ఈ sankranti ఇంకా వచ్చే సంవత్సరం కూడా ఇంకా బాగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి అవకాశం ఇచ్చిన మహాప్రస్థానం ప్రేక్షకులకి అండ్ మాకు ఈ అవకాశం ఇచ్చిన కళ్యాణ్ గారికి అదే విధంగా కృతజ్ఞత చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
సూర్య గారు ఉన్నారు. అసలు sankranti అంటే bhimavaram లో ఏ విధంగా జరుపుతారో అతని మాటల్లో విందాం రండి.
మహాప్రస్థానం ప్రేక్షకులందరికీ కూడా sankranti శుభాకాంక్షలు అండి. మరి sankranti అంటే మనందరికీ కూడా ముందుగా గుర్తుకొచ్చేది పశ్చిమ గోదావరి జిల్లా. పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ప్రత్యేకమైనటువంటిది bhimavaram. bhimavaram లో 3 రోజుల పాటు ఘనంగా జరిగే కోడి పందాలకి మన దేశ విదేశాల నుంచి కూడా ఇక్కడ వస్తారు. సో అలాంటి సంక్రాంతిని మనందరం కూడా చాలా జాగ్రత్తగా, చాలా సేఫ్ గా అందరితో పాటు ఆనందంగా జరుపుకోవాలనుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.
Hindu పండుగలు సంతోషాన్నివ్వడమే కాదు, ఎంతో ఆధ్యాత్మికతను కూడా ప్రబోధిస్తాయి. ముఖ్యంగా పొడమి తల్లిని నమ్ముకుని బతికే పల్లెవాసుల అంతరంగాల్లో వెల్లివిరిసే సంతృప్తి, ఆనందాలకు ప్రతిరూపం sankranti పండుగ. ఈ పండుగను ఆదిత్య డిగ్రీ కాలేజీ విద్యార్థులు ముందుగానే తీసుకొచ్చారు. అందరినీ సంతోషంలో ముంచేశారు.
అందరికీ నమస్కారం. ఆదిత్య డిగ్రీ కాలేజ్ దిరిసిమర్రి రోడ్డు భీమవరంలో ఈ రోజు sankranti వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. ప్రతి ఏటా మేము sankranti ఉత్సవాలను కొనసాగించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. సో ఈ సంవత్సరం కూడా మా మేనేజ్మెంట్ శ్రీ నల్లమిల్లి శేషారెడ్డి గారు చైర్మన్ గారి సహకారం, అలాగే శ్రీ సుగుణ మేడం గారు మా సెక్రటరీ మేడం, అలాగే అకాడమిక్ డైరెక్టర్ నాయుడు గారు, అలాగే మా లోకల్ డైరెక్టర్ శ్రీ ఎంఎస్ఆర్ గారి సహకారంతో ఈ వేడుకల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగానే చదువుకునే పిల్లలందరికీ మన సంస్కృతి సాంప్రదాయాల గురించి తెలియజేయడమే లక్ష్యంగా ఈ వేడుకలు నిర్వహించడం జరిగింది. ఇలాంటి వేడుకలను ప్రతి సంవత్సరం నిర్వహిస్తాం. అలాగే మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతామని Aditya degree college Dirismarri road Bhimavaram వారి తరపున తెలియజేస్తాం. Thank you.
Degree కళాశాలలో గత సంవత్సరం కూడా sankranti సంబరాలు నిర్వహించారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా sankranti సంబరాలు అనేవి మన యాజమాన్యం తెలియజేస్తున్నట్టు హరిగారు ఆధ్వర్యంలో నిర్వహించారు. అసలు గత సంవత్సరంకి ఈ సంవత్సరంకి ఉన్న ప్రత్యేకత ఏమిటో ఇతర మాటల్లో తెలుసుకుందామండి.
అందరికీ sankranti శుభాకాంక్షలు ముందుగా తెలియజేస్తుంది ఏమనగా ఆదిత్య డిగ్రీ కాలేజ్ దిరిస్మర్ రోడ్ bhimavaram నుంచి మాట్లాడుతున్నాం. మేము చాలా ఈ ఏడాది కంటే ఈ ఏడాది చాలా గ్రాండ్ గా జరుపుకున్నాం మేము మా స్టూడెంట్స్ తో అనమాట. గొబ్బెమ్మలతో, అలాగే బొమ్మల కొలువును, అలాగే భోగి మంటలతో చాలా విధంగా చాలా చక్కగా అనేది మేము కాలేజ్ యాజమాన్యంతో గత ఏడాది కంటే ఈ ఏడాది ఇంకా చాలా గ్రాండ్ గా మేము జరుపుకున్నాము. ఆటపాటలతో, అలాగే పిల్లల యొక్క సందడి, అలాగే స్టాఫ్ అందరూ కూడా అనమాట చాలా సందడిగా ఎంజాయ్ చేశారు. అలాగే అందరికీ కూడా అనమాట sankranti శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆదిత్య డిగ్రీ కాలేజ్.
రైతులు చేసుకునే పండుగని ఎక్కువగా sankranti అని అంటారు. sankranti మన హిందూకి సంబంధించిన కొంచెం దగ్గర పండుగ అన్నమాట. sankranti చేసుకోవడం అంటే చాలా ఇష్టంగా అండ్ చాలా మంచిగా ఫీల్ అవుతుంటారు మన హిందూస్ అందరూ.
భోగి రోజు పొద్దున్నే తలస్నానం చేసి భోగిమంట వేసి అక్కడికి చిన్నపిల్లలందరికీ ఆ రోజు కూడా భోగి పళ్ళు అనేది పోస్తారు. చుట్టాలందరూ కలిసి మంచిగా పిండి వంటలు అవన్నీ తిని అంతా హ్యాపీగా చేసుకుంటారు. Thank you. Happy Bhogi, happy Sankranti అండి.
అందరూ తలస్నానాలు చేసి తర్వాత పెద్ద పెద్ద ముగ్గులు పెడతాము. పెట్టిన తర్వాత ముగ్గుల్లో గొబ్బెమ్మలు పెట్టి బాగా డెకరేట్ చేసి అందంగా పెద్ద పెద్ద ముగ్గులు పెట్టి చుట్టూ గొబ్బెల్లో డాన్స్ చేస్తూ సెలబ్రేట్ చేసుకుంటాము. మధ్యలో పెద్ద భోగిమంట వేసుకుంటాము. ఇదే sankranti. ఆ రోజు మొత్తం ఇంట్లో కలకలాడుతూ ఉంటుంది. ఫ్యామిలీ మొత్తం వస్తారు కాబట్టి దాన్ని sankranti అంటారు.
Please share and subscribe.